సినీ నటుడు మోహన్ బాబు జర్నలిస్టులపై చేసిన దాడులను వ్యతిరేకిస్తూ జర్నలిస్టుల పటాన్ చెరు ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఐదు మండలాలకు సంబంధించిన జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేశారు. తదనంతరం డిఎస్పి రవీందర్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చారు. మీడియాపై దాడులను ముక్తకంఠంతో ఖండించారు. ప్లకార్డులు పట్టుకొని మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు నమోదు చేయాలని, అట్లాగే తను బహిరంగంగా క్షమాపణ చెప్పాలని, తనను వెంటనే అరెస్టు చేసి రిమాండ్కు తరలించాలని పలువురు జర్నలిస్టులు డిమాండ్ చేశారు. జర్నలిస్టులపై దేశవ్యాప్తంగా దాడులు చేస్తున్న చట్టాలు ఎన్ని ఉన్నా అమలకు నోచుకోవడం లేదని మండిపడ్డారు. మోహన్ బాబును వెంటనే అరెస్టు చేసి రిమాండ్కు తరలించి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని అన్నారు.
మోహన్ బాబును వెంటనే మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలి. మీడియాపై దాడిని మీడియాపై దాడిని మీడియాపై దాడి మీడియాపై దాడి. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
లాంగ్ షాట్ అయితే గిత గిత కనబడతారు, క్లోజ్అప్ అయితే కొంచెం.
నిన్న జర్నలిస్టులపై మోహన్ బాబు చేసిన దాడికి నిరసనగా పటాన్ చెరు జర్నలిస్టు నియోజకవర్గ స్థాయి జర్నలిస్టులు ఈ నిరసన కార్యక్రమం వచ్చినందుకు మీ అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మిస్టర్ మోహన్ బాబు, మీ ఇంట అంతర్గత సమస్యలు ఏది ఉన్నా మీ ఇంట్లో చూసుకోండి. మీ ప్రెస్టేజ్ అంతా జర్నలిస్టులపై ఇతర ఇతర వ్యక్త పరిస్థితి కరెక్ట్ కాదు. దీన్ని అందరు ముక్త కంఠంతో మనం ఖండిద్దాం. నువ్వు సినిమాల్లోనే రియల్ విలన్వి, అది మర్చిపోయి మేము రియల్ కూడా విలన్ అని నువ్వు భావిస్తున్నట్టున్నావు. అది కరెక్ట్ కాదు. ఎంబడే ప్రభుత్వం దీన్ని సీరియస్ గా తీసుకొని అతన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి, కఠినమైన శిక్ష విధించాలి. ఇంత ఇంత ముందుకే గతంలో సుప్రీంకోర్టు ఆర్డర్స్ కూడా ఉన్నాయి. ఒక జర్నలిస్టు వాళ్ళ జోలికి వెళ్తే ఏ ఏ లెవెల్ ఇబ్బందులు పడతాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికైనా ఇలాంటి ఇట్లా దాడులు అనేది మంచి సంస్కృతి కాదు. పూర్తి లోకం, జర్నలిస్ట్ లోకం మొత్తం పూర్తిగా దీన్ని ఖండిస్తుంది. పటాన్చెరు జర్నలిస్టుల తరపున కూడా మేము ఖండిస్తున్నాం.
జల్పల్లిలో మోహన్ బాబు, సినీ నటుడు మోహన్ బాబు ఇంట్లో జరుగుతున్న ఆ గొడవలు, వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్యన జరుగుతున్న ఆ గొడవలతో పాటు ఆ గొడవలు కాస్త రోడ్డుకెక్కడంతో వాటిని చిత్రీకరించడానికి వెళ్ళిన మీడియా సోదరులు టీవీ నైన్ మిత్రుడిపై కూడా, దాంతో పాటు టీవీ ఫైవ్ కెమెరామెన్ మీద దాడి చేసి విచక్షణారహితంగా తన మతి స్థిమితాన్ని కోల్పోయి మోహన్ బాబు లోగో లాక్కొని అతనిపై దాడి చేయడము, అతని తలకు గాయాలు కావడం మేము దాన్ని చింతిస్తున్నాము. ఇలాంటి ఘటనలకు పాల్పడుతున్న ఈ మోహన్ బాబు తన ఎన్నో మంది ఎంతో మంది ఫ్యామిలీని సెట్ చేశాను అని చెప్పుకునే మోహన్ బాబు చిత్రరంగంలో నేనున్నాను, నాకు ఎవరు ఎదురులేదు అని చెప్పుకునే అహంని ఈ రోజు మీడియాపై చూపించడము సిగ్గు సిగ్గు అని కూడా మేము మీడియా తరఫున చెప్తున్నాము. ఇదే విధంగా గత గత రాత్రి అతను కొట్టిన దెబ్బలకు ఒక మిత్రుడు, మా జర్నలిస్ట్ మిత్రుడు గాయాల పాలై అతను మతి స్థిమితం కోల్పోయే పరిస్థితి ఏర్పడ్డది. అతని వల్ల ఎలాంటి హాని జరిగినా కానీ అతనికి వాళ్ళ కుటుంబాన్ని కూడా అతని మోహన్ బాబుపై క్రిమినల్ చర్యలు చేపట్టి అతనికి రిమాండ్ చేయాల్సిందిగా మేము మీడియా పరంగా డిమాండ్ చేస్తున్నాము. రేపు భవిష్యత్ కాలంలో ఇదే తరాలు ఎవరైనా సరే మా మీడియా మిత్రులపై దాడి చేస్తే మా ఐక్యత అనేది మేము ఈ విధంగానే చాటి చెబుతాము. వాళ్ళపై మేము ప్రతి దాడిలో కూడా దిగడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి హెచ్చరిస్తున్నాము. ఎవరైనా సరే ఈ నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో కానీ ఎంత పెద్ద లీడర్ అయినా, ఎంత పెద్ద పేరు మోసినా మోహన్ బాబు లాంటి వ్యక్తులున్నా, ధనికులున్నా అని వాళ్ళు భయపడే వ్యక్తులం కాదు మేము. మేము మా మీడియా స్వేచ్ఛను కాపాడుకుంటాము, మా భావ స్వేచ్ఛని ప్రభుత్వం కాపాడాలి, మాకు భద్రత కల్పించాలని చెప్పి ఈ ముఖంగా మేము వేడుకుంటున్నాము. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
మూల స్తంభమైన మీడియాపై ఓ సినీ నటుడు దాడి చేసి విలేకరుల్ని గాయపరచడం అమానుషమైన చర్య. దీనిని పటాన్ చెరు జర్నలిస్ట్ యూనియన్ ముక్తకంఠంతో ఖండిస్తుంది. వాస్తవానికి జర్నలిస్టులు అనేవాళ్ళు ప్రపంచానికి తెలియజేయడానికి కోసం వెళ్తూ ఉంటారు. అటువంటి విధులు నిర్వహించే వాళ్ళ పైన ఒక సినీ నటుడుగా ఒక అహంకారంతో దాడి చేయడం అనే దాన్ని ఎవరు కూడా దాన్ని ముభావంగా అంటే ఎవరు దాన్ని ఉపేక్షించరు. దీనిపై రాష్ట్ర ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుని అతనిపై చర్యలు తీసుకుని జర్నలిస్టులకు న్యాయం జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.